మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం రైతు జనగం మొగిలి గారు, వారికి ఉన్న వ్యవసాయ అనుభవం ఒక 60 సంవత్సరాల పైబడి, వారికి ఉన్న 4 ఎకరాల వరి పొలంలో మన గ్రోమోర్ సెంటర్ ధర్మసాగర్ నుండి ఈ F20 20 రకాల పోషకాలు కలిగిన ఎరువు F20 అనే ఎరువు తీసుకొచ్చి వేయడం జరిగింది. ఇప్పుడు వారి మాటల్లోనే వారి అనుభవాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్.
సార్ మీరు చెప్పండి సార్, ఈ F20 అనే 20 రకాల పోషకాలు కలిగిన ఎరువును వేశారు కదా, ఇది వాడినాక మీరు వరి చేనులో ఏం గమనించింది సార్?
ఇంతకుముందు 20-20 వేసినాము, ఇంతకుముందు తర్వాత DAP వేసినాము, తర్వాత F20 వచ్చింది, 28 వచ్చింది.
సార్ సార్ సార్
ఈ F20 గురించి చాలా సార్లు ఇప్పుడు 3 సంవత్సరాల బట్టి F20 వేస్తున్నాము.
సార్
చాలా పచ్చదనంగా వస్తున్నది, చాలా రోజులు పనిచేస్తున్నది అది. దాని గురించి దాన్ని ఇచ్చిపెట్టకుండా దాన్ని వేస్తున్నాం. ఇక ఇప్పటి వరకు ఆ పిలకలు వస్తున్నాయి, పచ్చదనంగా ఉంటుంది, బాగుంటుంది చేను కూడా.
ఇది వాడినాక మీరు పిలకలు ఏమన్నా ఎక్కువ వచ్చినాయా? వరి చనిపోవడం కానీ ఇట్లాంటిది కూడా బాగా ఆగుతుంది
లేదు లేదు. కానీ ఈసారిగా అది ఏదో రోగం వచ్చి ఈసారి పసలు 60 సంవత్సరాల బట్టి లేని రోగాలు ఇప్పుడు అందరికీ వచ్చినాయి, మాకు కూడా వచ్చింది.
సార్. ఇప్పుడు మీరు F20 వాడినాక, వాడక ముందు, వాడిన తర్వాత ఏమన్నా దిగుబడులు అనేవి ఎక్కువ పెరిగినాయా సార్?
ఎక్కువ పెరిగినాయి దిగుబడులు. F20 వేసిన కాంచెలే కొంచెం దిగుబడి వచ్చింది, పచ్చదనం కూడా ఉన్నది, పిలక కూడా వచ్చింది.
సార్ మీ వరి పొలం ఎవరైనా చూసి అడగడం జరిగిందా రైతులు ఏం వాడినామని?
జరిగింది. ఎప్పుడు ఏం వేసినామంటే F20 వేసినామంటే చాలామంది ఒక 20 మంది నాతోటి కూడా నన్ను నడుచుకొని కూడా వాళ్ళు F20 కూడా వేసిండ్రు చాలామంది. F20 first నేనే ఈ రోడ్డు పంట నేనే వేయగలిగిన
ఓకే, ధన్యవాదాలు సార్.
సార్.